అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేస్తా ఉన్నారు. ప్రజలకు వీలున్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు సేవ చేద్దామనే ఆలోచనతో వారు కూడా చేస్తా ఉన్నారు. మరి ఆయన నాలుగోసారి వారిని కూడా మొన్న ఎలక్షన్స్ లో అక్కడ ఒక ముఖ్య పాత్ర, భువనేశ్వరమ్మ గారు ముఖ్య పాత్ర పోషించి అధికారంలో రావటానికి వారు కూడా కారణమై నిజం గెలవాలి అనే సభలు పెట్టడం, బాబు గారిని జైల్లో వేసినప్పుడు వారు కొంతమంది ఇబ్బంది పడి చనిపోయిన వాళ్ళకి కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి సహాయం చేయటం పార్టీ తరఫున, వారి తరఫున, మరి ఆ వారి పాత్ర కూడా అక్కడ విజయంలో ఉంది. వారిని కూడా మా నాయకురాళ్ళు, ఆవిడ మా పార్టీ నాయకుడి యొక్క సగభాగం సతీమణి కాబట్టి వారిని కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి బాబు గారికి ఇదొక ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, తెలుగుదేశం నాయకుడికి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అంటే అదొక దేవాలయం లాగా, తెలుగుదేశం కుటుంబానికి ఒక ఇల్లు లాగా. మరి వాళ్ళు ఎన్నో బాధలు పడి, వారికి ఏమి హైదరాబాద్ కొత్త కాదు, వారికి ఏమి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, ఎన్నో బాధలు పడి ఒక రాక్షస పాలనను అంతమొందించి నిజం గెలిపించుకొని ధర్మాన్ని నిలుపుకొని, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంత విసిగిపోయారో మొన్న వచ్చినటువంటి రిజల్ట్ చూస్తే తెలుస్తా ఉంది మనకు. అంటే అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల నుంచే ఎప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తాయా, మేము ఎప్పుడు ఇతన్ని దించేద్దామా, ఎప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేద్దామా అనే ఆలోచనతో ఉన్నారని మొన్న గెలిచినటువంటి విధానం చూస్తుంటే మనకు అర్థమైంది. అలాంటిది ఆ వారిని వారు హైదరాబాద్కు రావటం, ముఖ్యంగా మరి మా కుటుంబ పెద్దగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు నిన్నొచ్చి కార్యకర్తల నాయకుల యొక్క ఆత్మీయ సమ్మేళనం నిన్న రావటం, చాలామంది తెలంగాణ జిల్లాల నుంచి వారిని కలుసుకోవటానికి, వారిని చూడడానికి వచ్చి కొంచెం ఇబ్బంది అయింది. కొన్ని వేల మంది వచ్చారు. ఇక్కడ కొంచెం ప్లేస్ సరిపోలేదు, ఇబ్బంది జరిగింది, తోపులాట జరిగింది. వారిని కూడా క్షమించమని కోరుతూ, యాదగిరిగుట్ట నుంచి మరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ నుంచి కూడా అక్షంతలు ప్రసాదం వచ్చింది. అక్కడ అయ్యవార్లు వచ్చారు, వారు కూడా ఆశీర్వచనం చేశారు. ఒకవేళ వారు మిస్ అయిన వాళ్ళు మా పార్టీ నాయకులకు ఆశీర్వచనం కూడా చేసి, అంటే మా ఇంటికి మా పెద్ద వస్తే ఏ విధంగా గౌరవిస్తామో అందరం గౌరవించుకున్నాం, సంతోషపడ్డాం, ఆనందపడ్డాం. నిన్న వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదొక ఆరంభం మాత్రమే. మొన్న బాబు గారు అడుగుపెట్టినప్పటి నుంచి తెలంగాణలో రాజకీయ ప్రపం ప్రపంగనాలు మరి ఇతర పార్టీల్లో మొదలైనవి అని మనకు అర్థమవుతా ఉంది. కొన్ని రాజకీయ పార్టీలు ప్రజలకు దూరం అవుతా ఉన్నాయి. మళ్ళా సంక్షేమ ప్రభుత్వం, సంక్షేమ చేసినటువంటి పార్టీ, సంస్కరణలు చేసినటువంటి పార్టీ, పటేల్ పట్వారీ వ్యవస్థను పెత్తందారులను తొలగించినటువంటి పార్టీ, హైదరాబాద్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పార్టీ, తెలంగాణ ఆర్థిక వనరుల్లో నలభై శాతం సమకూర్చినటువంటి పార్టీ మళ్ళా పునర్జీవం పోసుకుంటుంది భయం ఇప్పుడున్నటువంటి మొన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ కలుగుతుంది వారి యొక్క వ్యాఖ్యలు చూస్తూ ఉంటే. తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ, ఇది నాయకుల పార్టీ కాదు. నాయకులందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మొన్న చూసినా, నిన్న ఆత్మీయ సమ్మేళనం చూసినా ఏ ప్రయోజనము లేకుండా పార్టీని అంట పెట్టుకున్నటువంటి కార్యకర్తలను చేతులెత్తి దండం పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు ఇబ్బంది పడ్డారు ఎన్నికల్లో, కొన్ని అకారణాలు కారణం, కొన్ని కారణాలు పోటీలో కూడా కొన్ని సందర్భాలు లేవు.
ఉన్నారని తెలంగాణ ప్రజలకు, తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు కళ్ళు తెరిపించారు. మా పార్టీ వస్తుందంటేనే, మా నాయకుడు వస్తుందంటేనే తెలంగాణలో రాజకీయ మార్పులు జరగబోతా ఉన్నాయి. మళ్ళీ తెలుగుదేశం పుంజుకుంటే మేమెవరం రాజకీయంగా నిలవలేము అనే ఆలోచన వాళ్ళకొచ్చి కొన్ని విమర్శలు కూడా చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఒక నాయకుడు రాజకీయాల్లో పదవి పొందిన తర్వాత ప్రజాసేవ చేద్దాము అనే ఆలోచన ఉన్నటువంటి పార్టీ, మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కూడా, నాయకత్వం కూడా ఇమీడియట్గా ప్రజా సమస్యల మీద, తెలుగు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది మీద, రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి సమస్యలు, పది సంవత్సరాల నుంచి విభజనలో ఉన్నటువంటి సమస్యలను, అంటే సమస్యలు ప్రజలకుంటే నాయకులు తీర్చాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మొట్టమొదట తన స్థాయిని కూడా మర్చి బేసిజాలకు పోకుండా ప్రజల వైపు నుంచి ఆలోచించి తెలంగాణ ప్రజలకు అటు ఆంధ్ర ప్రజలకు కూడా మంచి జరగాలనే ఒక మంచి ఉద్దేశంతో వారు ముందంజు ముందు వచ్చారు. మరి చాలా చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందు జూనియర్ అయినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా తనే సొంతంగా లెటర్ రాసి కూర్చొని సమస్యలు పరిష్కరించుకుందాం, తెలుగు ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలంగాణ నాకు రెండు కళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరం కూడా బాగుండాలి అనే ఆలోచనతో చేస్తే కొన్ని రాజకీయ పార్టీలు మీరు అది అడిగి ఇది అడిగి కండిషన్లు అని చెప్తా ఉన్నారు. మరి వారు పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు ఉద్యమ పార్టీగా వారిని గౌరవించి అధికారం ఇచ్చి అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఇద్దరు కూడా అనుకూలంగా ఒకరికొకరు కలుసుకుంటూ ఈ సమస్యను మాత్రం పక్కకు పెట్టేశారు. భోజనాలు మరి వీళ్ళ దగ్గరికి వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వీళ్ళు భోజనాలు చేసుకున్నారు కానీ ప్రజా సమస్యల మీద పట్టించుకోలేదు.
ఈవెన్ ఓడిపోయిన తర్వాత కూడా ఒకరినొకరు కలుసుకుంటున్నారు. అంతే ఇంత ఆత్మీయత ఉన్నప్పుడు మీరు తెలుగు ప్రజల సమస్యలను ఎందుకు చర్చించలేకపోయారు? ఎందుకు మీరు దానికి పరిష్కార మార్గాన్ని ఎంచుకోలేకపోయారు? కాబట్టి వాళ్ళు ఈరోజు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు ఆ రెండు పార్టీలకు అర్హత లేనటువంటి వ్యక్తులు తెలుగు ప్రజల గురించి, ముఖ్యంగా తెలంగాణ ప్రజల గురించి మాట్లాడే హక్కు కోల్పోయారు ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం, టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్లకు తెలంగాణ గురించి కానీ తెలుగు ప్రజల గురించి కానీ మాట్లాడే హక్కు కోల్పోయారేమో అని ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది ఒక సాంప్రదాయం. రెండు రాష్ట్రాలు విభజన తర్వాత కూర్చొని మాట్లాడుకొని అది ఒక మంచి పరిపాలన దక్ష దక్షకులకు దక్షిణ ఉన్నటువంటి వ్యక్తులు ముందుకు తీసుకుపోవటం అనేది అదొక మంచి అభినందనీయం. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలు వేరు, పార్టీలు పుట్టేది, రాజకీయం పుట్టేది ప్రజాసేవ గురించి. ప్రభుత్వంగా అక్కడ మేము తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడిగా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. పార్టీలు వేరు, అయినా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాలుగా మాట్లాడుకునే అవసరం ఉంటుంది. ప్రజా సమస్యల మీద ఒక మూ ఒక మూవ్ వచ్చింది, ముందుకెళ్ళాం. తెలుగుదేశం పార్టీ తరఫున ముందుకెళ్ళాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో కిల్లి గజ్జాలు పెడదామనో, ఏదో దీన్ని రాజకీయంగా ప్రయోజనం పొందుదామనే ఆలోచనలు చేస్తూ ఉన్న ఇతర పార్టీలు, ఇది మీ మన గురించి, తెలంగాణ ప్రజల గురించి మంచి జరుగుతుందనే ఆలోచనతో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి ముందుకు వెళ్ళారు. కాబట్టి దాన్ని ఒక పార్టీల పరంగా కాకుండా ప్రజల పక్షాన మాట్లాడడానికి, రెండు రాష్ట్రాల ప్రయోజనాన్ని చేకూర్చడానికి జరుగుతున్న ఈ ప్రయత్నాన్ని మనందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉందని మనవి చేస్తూ, మరి నిన్నొచ్చినటువంటి మా కార్యకర్తలు, ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక ముందు చాలా విషయాల్లో మనం ముందుండాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలంగాణ అంటే ఈరోజు తొంభై శాతం బడుగు బలహీన వర్గ ప్రజలున్నటువంటి రాష్ట్రం ఇది. మరి ఈరోజు ఏదో మేము బడుగు బలహీన వర్గాల గురించి తెలుగుదేశం పార్టీ మాట్లాడతలేదు. పుట్టిందే సామాజిక న్యాయం అనే ఒక అంశంతో సంక్షేమం చేయాలి, కడుపు నిండా ఒక బీదవాడు తినాలి, బట్ట కట్టుకోవాలి, ఉండడానికి ఒక గుడిసె ఉండాలి అనే ఆలోచనతోని ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టడం, ఆర్థికంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం జీతాలకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు లేదు. ఈరోజు చూస్తే విభజన అయిన తర్వాత మిగులు బడ్జెట్తోని తెలంగాణ మిగిలిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ, తెలంగాణ చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన లక్ష్యంతో వారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మిగిలింది. కాబట్టి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా బడుగు బలహీన వర్గాలను రాజకీయ అవకాశాలు కల్పించి ప్రభుత్వంలో అన్ని వర్ణాలు, అన్ని కులాలు అధికారంలో ఉంటేనే సమాజం బాగుపడుతుందనే ఒక మంచి ఆలోచనతోని ముందు కూడా మేము తీసుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. మును ముందు కూడా వచ్చే ప్రభుత్వంలో కూడా మేమందరం కూడా వచ్చే ఎలక్షన్స్లలో బడుగు బలహీన వర్గాల ప్రాధాన్యత, యువతకు, మహిళకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి అందరూ కూడా గ్రామం నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్రం వరకు కూడా ఉన్నటువంటి ప్రజలు కూడా యాక్టివ్ కావాలి. మరి మా నాయకులు, కార్యకర్తలు కూడా యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉందని మరొకసారి బాబు గారు వచ్చినప్పుడు బేగంపేటలో విజయవంతం చేసినటువంటి వాళ్లకు, నిన్న ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
ఏం భరోసా ఇచ్చారు సార్? ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చింది, తర్వాత కేంద్రంలో కూడా జెండా దింపే పరిస్థితిలో ఉన్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి బాబు గారు ఏం భరోసా ఇచ్చేసారు?
ఎక్కడిక్కడ అంటే నిన్న కేవలం ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మీరందరూ కూడా వారి సందేశాన్ని విన్నారు, అంతవరకే జరిగింది. ఎందుకంటే ఆయనకు మళ్ళా అక్కడ కొన్ని కార్యక్రమాలలో పోయింది. అతి తొందరలో మళ్ళీ వచ్చి చర్చించి ప్రతి ఒక్కరికి కూడా వారితో హామీ ఇప్పించడం జరుగుతుంది, భరోసా ఇస్తారు.
ఇక్కడ కూడా నాయకత్వం లేదు, అధ్యక్షుల వారు లేరు, ఒక ముందుండి నడిపించే పటిష్టమైన వ్యవస్థ లేదు. దాని గురించి ఏమైనా చర్చించారు?
అంటే మొన్న చూశారు మీరు, ఇది కార్యకర్తల పార్టీ. మొన్న మరి అన్ని వేల మంది వచ్చారు అంటే ముందుంచి నడిపించుకున్నాం కదా మేమందరం. మేము పాలిట్ బ్యూరో కానీ వీళ్ళు మేము ఉన్నాం కదా, మేము ఉన్నోళ్ళమందరం ముందుకు నడిపించినందుకే మొన్న సక్సెస్ అయింది కదా. మొన్న సక్సెస్ ఎట్లయింది మీరే చెప్పండి. కొన్ని వేల మంది వచ్చారు, మేమే మీ మిమ్మల్ని మీరు మాకంటే ఎక్కువ క్షుణ్ణంగా చూస్తారు కాబట్టి మేము ముందున్నాం, మేము నడిపిస్తాం అనే దానికి నిదర్శనమే మొన్న బేగంపేట కానీ నిన్న ఆత్మీయ సమ్మేళనం కానీ మేము కలిసి పనిచేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా కలిసి పనిచేస్తుంది. మేమందరం కూడా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తాం. చేసుకొని మేమిద్దరం పార్లమెంటు పాలిట్ బ్యూరో సభ్యులం ఉన్నాం. నేను బక్కి నరసింహులు గారు ఉన్నారు, మేము ముందుంటాం. ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీలు ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు. అందరం ఒక టీమ్గా తయారవుతాం. తయారై మేము ముందుకెళ్ళి తప్పకుండా మొన్న ఏ విధంగా సక్సెస్ చేసుకున్నామో మును ముందు కూడా అధ్యక్షుడు నిర్ణయం అయ్యే వరకు మేము దీన్ని కొనసాగిస్తాం. Thank you.
స్థానిక సంస్థలు కూడా పోటీ చేస్తారు.
అంటే పార్టీని బలోపేతం చేద్దామంటే ఆ విషయం వచ్చేసినట్టే కదా. బలోపేతం చేద్దాము, తప్పకుండా అన్ని చర్యలు తీసుకుందాము అనే ఆలోచన ఒక మా జాతీయ అధ్యక్షులు వారు చెప్పారు కాబట్టి ఇంకా పర్టికులర్గా చే చేస్తారో చేయరో అనే ఆలోచన ఉండదు. ఇంకా అన్ని దాంట్లో పార్టీని పునర్వైభవం మీరు రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ వరకు మాది తెలుగుదేశం పార్టీ ఆ వైభవం కనిపి కనిపిస్తుందని మాకు నమ్మకం ఉంది. ప్రజలకు నమ్మకం, ప్రజలు మా వైపు ఉన్నారనేది మాకు అర్థమైంది. మేము చేసినటువంటి అభివృద్ధిని ఈ రోజు కూడా మర్చిపోలేదు చంద్రబాబు నాయుడు గారు అనేది మొన్న రెండు సక్సెస్ఫుల్ మీటింగ్ చేసినప్పుడు మాకు అర్థమైంది. కాబట్టి తప్పకుండా అన్ని ఎలక్షన్స్లో కూడా మా ప్రయత్న లోపం లేకుండా అక్కడ ఏ విధంగా ఉమ్మడిగా పోటీ చేశామో ఇక్కడ కూడా అవకాశాలు ఉన్నాయి ఉమ్మడిగా. ఇంకా మేము ఏది